ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ నుంచి అడిగి చూద్దామంటే ప్రశ్న శాస్త్ర ప్రకారం మరి జాతక బలం ఎలా ఉంది, ధనుస్సు రాశి యోగ బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక చూడు. జానకిరామ్ చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నమ్మిన పని, చేసే పనిది, అడవపడ్డ పనిది, లక్ష్మీకళ యోగ బలంది, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, అనుకున్న విషయంది ఎలా ఉంది, పర్సనల్ లైఫ్ది, ఆరోగ్యంది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపార బలంది, విదేశాన యోగ బలంది చూడు. వృశ్చిక రాశి వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, అయ్యా అలాగే హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, శంకరుడు పార్వతి వినాయకుడు వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు, రాముల వారు వచ్చిండు వారి పేరు మీద. ముఖ్యంగా వృశ్చిక రాశి వా ధనుస్సు రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు ఉందండి. సాయం చేసేది నలుగురు, ఏడుపు ఏడుగురు ఉంది వారి జాతక బలంలో. ముఖ్యంగా గురుబలం మంచిగా ఉన్నది, రాహుకేతుల కలయిక బాగలేదు, చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి వారి పేరు మీద ఆరోగ్య సమస్యలు తప్పవండి. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారు రెండు చక్రాల వాహనం కావచ్చు, మూడు చక్రాల వాహనం కావచ్చు, నాలుగు చక్రాల వాహనం కావచ్చు, పది చక్రాల వాహనం కూడా కావచ్చు. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ర్యా ర్యాష్గా డ్రా డ్రైవింగ్ మాత్రం చేయొద్దు ఈ రాశివారు. అలాగే దూర ప్రయాణం చేయాలనుకునేవారు సొంత వాహనం మీద వెళ్ళకపోవటమే శ్రేయస్కరం వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకాలను చూడాలంటే మాత్రం కుజుడు వక్రస్థానంలో ఉన్నాడు కాబట్టి వీరికి లేనిపోని విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి మాత్రం బుద్ధి బలం చాలా ఉంటుంది, కండబలం కంటే మాత్రం గుండె బలం చాలా ఉంటుంది, పట్టుదల అధికంగా ఉంటుంది. ఒకరి గొడవకు పోయేవారు కాదు కానీ మాత్రం మన టైం మంచి లేకుంటే మాత్రం కరెక్ట్ అరటి పండు తిన్నా కూడా మాత్రం పండ్లు రాలిపోతాయండి, అసలు టైం ఉంటుంది. కాబట్టి వీరికి చతుర్థ స్థానంలో శని ఉన్నదండి. చతుర్థ స్థానంలో శని ఉంటే నాలుగు రకాలుగా నష్టం వస్తుందండి. ఒకటి సంసారంలో నష్టం, రెండవది ఆరోగ్యంలో నష్టం, మూడవది లేనిపోని ప్రమాదాలు జరగటం, నాలుగవది మాత్రం ప్రాణం మీదనే అపాయం రావటం, డబ్బు నష్టం కావటం, డబ్బు రూపాయి కూడా నిలవకపోవటం, లక్ష లక్షలు చూసి కూడా ఒక్క రూపాయి ఆగకపోవటం, ఇలాంటి సమస్యలు ఉంటాయండి. మూల నక్షత్రం వారు మాత్రం సరస్వతి నక్షత్రంలో పుట్టిన వారు మూల నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. పూర్వాషాఢ నక్షత్రం వారు మాత్రం లక్ష్మీదేవతకి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం ఈ ధనుర్రాశిలో పుట్టిన వారు మాత్రం శివపార్వతుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరు అయ్యప్ప మాల ధరించాలనుకునే వారు మాత్రం శుభయోగం ఉంటుంది. వారి మీద ఎసుంటి శని దరిద్రం కర్మ గాచారం ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. హరిహర పుత్రుల్ని కూడా మాత్రం విసర్జ విసర్జించకూడదండి.
విస్మరించకూడదండి. ఈ రాశి వారి జాతకంలో వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వస్తుందండి. వీరికి ఫైనాన్స్ రంగం వ్యాపారం కలిసి రాదు. అలాగే కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే డాక్టర్ కోర్సు చదవాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద బోధన రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విదేశం వెళ్ళాలనుకునే వారికి పూర్వాషాఢ నక్షత్రం వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గృహ నిర్మాణం, స్థలం కొనాలనుకునే వారికి మాత్రం టైం పడుతుందండి. ఇంకా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం టైం పట్టే అవకాశం ఉంటుంది. భార్య భర్తలతో విరోధం ఉన్నవారు మాత్రం తప్పకుండా సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు ఉన్నవారు అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. హైకోర్టు నుంచి నష్టం వచ్చినా కూడా మాత్రం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఇలా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో కూడా మాత్రం నష్టం ఉన్నవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం బహుళ అంతస్తులు కట్టేవారు కావచ్చు, కొనేవారు కావచ్చు, బహుళ ఫ్యా ఫ్యాక్టరీలు ఉన్నవారి మీద వీళ్ళ మీద ఏమైనా కేసులు, చిక్కులు, చికాకులు ఉంటే కూడా అవి మినహాయింపు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం చేయి దెబ్బ కొట్టలేక మాత్రం నోటి దెబ్బ కొట్టేవారు చాలామంది ఉంటారండి వీరి పేరు మీద. నోటి దెబ్బ అంటే మాత్రం కొందరు దయ్యం, భూతం, మంత్రం, తంత్రం అంటే నమ్మరండి. అసొంటివి కూడా ఉంటాయి. నరునాలికకు మాత్రం మనిషి తలుచుకున్నాడంటే మనిషి మంచి కూడా చేస్తాడు, చెడు కూడా చేస్తాడు. మంచి చేయడం తక్కువ ఉంటుంది, కానీ కలియుగంలో చెడు చేయడం చాలా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు చాలా జాగ్రత్తలు పాటించడం మంచిది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం ఆంజనేయ స్వామి దండకం చదవటం, అలాగే ఆంజనేయ స్వామి మాత్రం హనుమాన్ చాలీసా చదవటం, అలాగే ఖచ్చితంగా సీతారామచంద్రుల దర్శనం చేయటం, కానీ వారం వారంలో రెండు రోజులు మంగళవారం రోజు, శనివారం రోజు మాత్రం ఆంజనేయ స్వామిని దర్శనం చేయటం, స్త్రీలైనా పురుషులైనా బాలలైనా బాలికలైనా పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం సంతానం నుంచి మాత్రం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలానికి బాల బాలికలు కూడా విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం విద్య కొన్నాళ్ళు ఆగిన వారు కూడా మాత్రం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరు విద్య అనుకున్న స్థానంలో రాణించే అవకాశం ఉంటుంది. స్కూల్ స్కూల్ స్థాయి పరం కావచ్చు, కాలేజ్ స్థాయి పరం కావచ్చు, జిల్లా స్థాయి పరం కావచ్చు, స్టేట్ పరంగా కావచ్చు, చాలా వరకు విద్యా స్థానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సరస్వతి మాత ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి విద్యలో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వచ్చేవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం అవి తొలగిపోవాలంటే మాత్రం సరస్వతి మాత్రం పూజ చేయటం, అలాగే గాయత్రి మాత్రం పూజ చేయటం, అలాగే వీరి జ్యోతిష్యంలో విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇంకా ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉన్నవారు, మతిమరుపు చాలా ఉంటున్నవారు మాత్రం సరస్వతి లేహ్యం ధరి సరస్వతి లేహ్యం వారు వాడటం, సరస్వతి చూర్ణం పాలతో వాడటం, ఆవు పాలతో వాడటం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉన్నది. కానీ కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వాళ్ళకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా స్థానబలం కాబట్టి వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. స్థానబలం అంటే వీరు ఉండే చోట్ల మాత్రం ఏది చేసినా కలిసి వస్తుంది. కానీ బయట పోయి మాత్రం ఏదైనా విరోధాలు పెట్టుకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా కొన్ని శుభకార్యాలు కూడా ప్రాప్తి ప్రాప్తించే అవకాశాలు ఉంటాయి. వీరి కుటుంబానికి మాత్రం మిత్రులు సన్మిత్రులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బంధువులు అనుకోకుండా వచ్చే అవకాశం ఉంటుంది. అనుకోని అతిథులు వచ్చినప్పుడు భయం భయం పడాల్సిన అవసరం ఏం లేదండి. కానీ మాత్రం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. నాలుగోది అతిథి దేవోభవ కూడా అన్నారండి. దేవుడు కూడా ఒక రూపంలో మనిషి రూపంలోనే వస్తాడు. చాలా వరకు వాళ్ళని మర్యాద చేయటం చాలా వరకు మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం పది మందికి చెప్పేవారు కానీ ఒకరితో చెప్పించుకునేవారు కాదు. గుణం చాలా మంచిగా ఉంటుంది. ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది. వీరు మంచిగా ఉన్నప్పుడు మాత్రం, మంచి స్థితిలో ఉన్నప్పుడు మాత్రం గొప్పగా ఉండ డంబాచారం చేయరు. ఇబ్బందులు పడుతున్న వారు మాత్రం బాధపడ్డా కానీ బయటపడరు. కానీ మాత్రం ఒకటే స్థిరంగా ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఒక్కోసారి మాత్రం తొందరపాటు నిర్ణయాలు పాటించే అవకాశాలు ఉంటాయండి. ఆ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు వీరి జాతక బలానికి. ముఖ్యంగా అన్నదమ్ముల నుంచి కానీ, అక్క చెల్లెల నుంచి కానీ, భార్య తరపు వారి నుంచి కానీ, వీరి తండ్రి తరపు నుంచి కానీ, తల్లి తరపు నుంచి వారి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయ రంగంలో మాత్రం కలిసి రాదండి. ముఖ్యంగా మాత్రం రొయ్యల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం చేపల వ్యాపారం కావచ్చు, సీడ్స్ రంగ రంగానికి సంబంధించిన వారు ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా విత్తనాల వ్యాపారం కావచ్చు, అన్ని రకాల విత్తనాలు ఉంటాయండి. విత్తనాల వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సీడ్స్ రంగం వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం తినే వస్తువులు హాట్ కావచ్చు, స్వీట్ కావచ్చు, ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. టిఫిన్ చేసేది కావచ్చు, హోటల్ ఫీల్డ్ రంగంది కావచ్చు, రెస్టారెంట్ రంగంది కావచ్చు, అలాగే పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇలాంటి వ్యాపారం చేసేవారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం మత్తు పానీయాల వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. లిక్కర్ వ్యాపారం. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో రాజకీయ రంగంలో మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ రంగంలో మాత్రం మద్దతు ఇవ్వాలి తప్ప వీరు మాత్రం ప్రత్యక్ష రాజకీయంలో వెళ్ళకపోవడం చాలా వరకు మంచిది. ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. వెండి బంగారం అచ్చుబాటు ఉంటుంది ఉండదండి వీరికి. భూమి మాత్రం అచ్చుబాటు ఉంటుంది. అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. ధనుస్సు రాశి వారికి శుభం భూయాత్.